గొల్లలపాలెం ప్రాంతంలో రాజేశ్వరి అనే వివాహిత ఆత్మహత్య. 3 రోజుల క్రితం ఎదురింటిలో ఉంటున్న గుడ్డల ఉజ్వల అనే మహిళకి పొరపాటున missed call ఇచ్చిన మృతురాలు రాజేశ్వరి missed call ఎందుకు ఇచ్చావంటూ అనుమానంతో పలుమార్లు నిలదీసిన ఉజ్వల పదే పదే ఫోన్ చేసి నానా దురభిలాష ఆడిందని, పలు విధాలుగా ఒత్తిడి చేయడంతో మానసికంగా కుంగిపోయిన రాజేశ్వరి ఆత్మహత్య చేసుకుందని బంధువులు ఆరోపించారు. ఆత్మహత్య చేసుకోవడానికి కారణమైన గుడ్డల ఉజ్వల, ఆమె భర్త సురేష్లను తక్షణం అరెస్టు చేయాలని భీమిలి స్టేషన్ ముందు ఆందోళన చేపట్టిన మృతురాలి బంధువులు.
ఏమవుతారు ఈ చనిపోయిన వాడికి?
మా భర్తను మా ఆవిడని
భర్త మీరు? ఏం పేరు మీ పేరు?
పీతల వెంకటరమణ. ఆ గుడ్డలు వచ్చే వాళ్ళన్నీ మా ఆవిడ టార్చర్ పెట్టి ఫోన్ చేసి టార్చర్ పెట్టి 3 రోజులు కానీ టార్చర్ పెట్టింది సార్. దాన్ని బట్టి మా ఆవిడ సూసైడ్ చేసుకుని చనిపోయింది సార్. ఉద్యోగాల వల్ల గుడ్డాల ఉద్యోగాలు గుడ్డాల సురేష్.
ఎవరు టార్చర్ పెట్టిన వాళ్ళు ఎవరు?
జరిగింది. ఆ అమ్మాయి టార్చర్ పెట్టిందట, అలా ఆయనతో ఉంటుందని.
రావాలి కదా, రావాలి, రావాలి.
గుడ్డలు ఉత్సవాలు ఆ పిల్లది, ఆ పిల్ల
ఎన్ని కిలోమీటర్లు రావాలండి? ఎన్ని కిలోమీటర్లు రావాలి?
టార్చర్ పెట్టిందట సార్.
సార్, ఇది అయితే ఆత్మహత్య కాదు. ఒక్క బెదిరింపు కాలు వల్ల ఇది హత్య. ఇది ఆత్మహత్య అయితే కాదు. ఒక్క బెదిరింపు కాలు వల్ల ఇది హత్య చేశారు.
చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఇది ఆత్మహత్య అయితే it's possible, ఓకేనా? ఇది ఆత్మహత్య కాదు, ఇది హత్య, పబ్లిక్ గా హత్య. ఒక్క బెదిరింపు కాలుతో ఆత్మహత్య అనేది ఎవరు చేసుకోడు. ఇది అర్థమవుతుందా? ఒక్క బెదిరింపు కాలుతో అనేది ఆత్మహత్య ఎవరు చేసుకోరు. ఇది హత్య, పబ్లిక్ గా నేను చెప్తాను, ఇది హత్య.
మరిదికి అందరు కూడా ఫోన్ చేసి అరెస్ట్ చేసింది.
అదే పోలీసులు న్యాయం చేస్తూ ఉంటున్నారు.
పోలీసులు ఏమంటున్నారు ఇప్పుడు?
ఇంకా రాత్రి నుంచి ఉంటున్నాం, ఇప్పటి వరకు
అమ్మాయిని తీసుకొచ్చారు
తీసుకురాలేదండి.
తీసుకురాలేదండి ఇంకా.
ఏమనంటే ప్రెగ్నెంట్ ఉంది అంటున్నారండి. మా ఆడపడుచుల పాపను ఈ అబ్బాయికి ఇచ్చామండి. ఫస్ట్ మాకు ఏం జరిగిందో తెలియదండి. మేము వచ్చేసరికి అమ్మాయి ఉరిపోసుకొని ఉంది. ఏం జరిగింది ఏంటి అని మేము పోలీస్ స్టేషన్ కి వచ్చి కంప్లైంట్ కట్టి ఇచ్చిన తర్వాత పలానా అమ్మాయి వల్ల అరెస్ట్ జరిగింది అనేసి తెలిసిందండి. రికార్డ్స్ తో సహా అమ్మాయి మాట్లాడింది కూడా రికార్డులోనే ఉందండి. ఆయన కూడా అతను అరెస్ట్ చేసినా కనీసం ఆ అమ్మాయిని తీసుకొని వచ్చైనా సరే కనీసం విచారించలేదని కనీసం మా బాధ అండి. అంతే. పిల్లలు చూడండి, చిన్న పిల్లలు అనాథల్లాగా ఉన్నారు. అమ్మాయి తప్పేం లేదు, అమ్మాయి వాళ్ళు తప్పు జరిగింది సారీ కూడా చెప్పిందండి. రికార్డ్స్ అయితే అందులో ఉందండి. కానీ ఏమి కూడా న్యాయం అనేది ఏది జరగలేదు.
ఏమని వేధించిందమ్మా?
ఏమని నీకు సాయంత్రం అయ్యేసరికి మా ఇంట్లో అందరిని తీసుకొని వచ్చి నేను ఏం చేయాలంటే నేను అదే చేయిస్తాను, బొక్కలు వేయిస్తాను, అలాగే చాలా దారుణంగా ర్యాష్ గా మాట్లాడిందండి. మేము విన్నాం కూడా.
ఎందుకు అలా మాట్లాడవలసి వచ్చింది?
ఎందుకు ఏం మాట్లాడింది అయితే మాకు తెలియదండి. ఈ అమ్మాయికి ఫోన్ missed call వెళ్ళిందని ఈ అమ్మాయి అని అంటుంది. ఆ అమ్మాయి అంటుంది, ఈ అమ్మాయి మాట్లాడింది మా ఆయనతోని, నాకు ఫోన్ వచ్చింది మా ఆయన ఇచ్చారు అని చెప్తుందండి. ఏంటంటే మాకు తెలీదు.